హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మనం ఎక్కడైతే మనం మన నిరసన తెలియచేయబోతున్నామో ఆ విద్యాభవన్కి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఉంటారు. అయితే ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఒక విషయం నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక పదిహేను మీడియా ఛానల్తో మాట్లాడాను. అంటే T V nine, N T V, ten T V, అలాగే ఏబిఎన్, టీవీ ఫైవ్, అలాగే సాక్షి టీవీ, ఆర్టీవీ, అలాగా అన్ని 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 టీవీ ఛానల్తో మాట్లాడాను. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది బాగా వైరల్ అయ్యిందమ్మా, ఇది చాలా బాగా ఎక్కువ వైరల్ అయింది, మీరు ఎంతమంది ఎక్కువ వస్తే మీకంత సక్సెస్ వస్తుంది. ఎందుకంటే లోకేష్ గారు ఏమంటున్నారంటే నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు షెడ్యూల్కే సముఖంగా ఉన్నారు, ఇంట్రెస్ట్గా ఉన్నారని అని చెప్తున్నారు. మేము నైంటీ ఫైవ్ పర్సెంట్ అసలు ఇంట్రెస్ట్గా లేవు అని చెప్పాలంటే ఈ ఈ ఈ యొక్క మంగళగిరి చలో మంగళగిరికి ప్రతి ఒక్కరు రావాలి. వస్తే సక్సెస్ మందే, వస్తే సక్సెస్ మందే. రా కదిలిరా, కదిలిరా, రా రా, నీ హక్కుల సాధన కోసం ఎవరు నిన్నేమనరు, ఎవరు నిన్నేమనరు. రండి రండి. మనం ఇక్కడే ఇక్కడ ఈ ప్లేస్ వస్తున్నారు ఫ్రెండ్స్. అంటే విద్యాభవన్ అక్కడ ఉంది, ఇక్కడ కొంత ప్లేస్ ఉందన్నమాట. ఈ కింద ప్లేస్ ఉంది. అంటే మనం ఏ ట్రాఫిక్ని ఇబ్బంది చేయం, ఈ ప్లేస్లో మనం ధర్నా చేస్తాం. ఇక్కడ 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 కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లో మనం ధర్నా చేస్తాం అనమాట. ఈ ప్లేస్లో మనం మీడియా వారితో మాట్లాడడం అవన్నీ చేస్తాం అనమాట. ఆ ఎదురుగా హ్యాపీ రిసార్ట్స్ కనపడుతుంది కదా, ఆ పక్కనే ఒక ప్లేస్ ఉందన్నమాట. ఈ ప్లేస్తో మీడియాతో మాట్లాడదాం. అలాగే కమిషనర్ గారికి, సబ్ కమిషనర్ కమిషనర్ గారికి మనం వినతి పత్రం ఇస్తామన్నమాట. ఇది ఇది మొత్తం నేను చూసుకున్నాను, మొత్తం మొత్తం చూశాను. తర్వాత నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అంటే పోలీస్ స్టేషన్లో ఏంటంటే అక్కడ పర్మిషన్ తీసుకోవాలి కదా. అయితే దీనికి పర్మిషన్ అక్కర్లేదు, కానీ ఏంటంటే మన బాగా వైరల్ అవడం వల్ల ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఫస్ట్ ఎస్ఐ గారు అసలు పర్మిషన్ ఇవ్వలేదు. సార్ మేము ఎక్కువ గొడవ చేయం సార్, జస్ట్ మేము మీడియాతో మాట్లాడతాం, అలాగే కమిషనర్ గారికి నే మేమేం చేస్తామంటే జస్ట్ వినతి పత్రం అందిస్తామండి, అంతే తప్ప మేము రోడ్లని బ్లాక్ చేయడం అలాగా అసలు చెయ్యనే చెయ్యం సార్ అని చెప్పి నేను చెప్పాను అనమాట. అయితే ఎస్ఐ గారు ఏమన్నారంటే, లేదండి అసలు నేను పర్మిషన్ ఇవ్వనే ఇవ్వను, ఎందుకంటే రేపు ఎస్ఆర్ఎం ఫారినర్ వస్తున్న ఫారినర్స్ వస్తున్నారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ కూడా ఉంది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, అందుకని నేను అసలు పర్మిషన్ ఇవ్వనే ఇవ్వనని చెప్పేసి ఆ back side paper back side తిప్పేసి నో పర్మిషన్ అని రాశారు. కానీ మన సోమశేఖర్ గారు కూడా, ఆయన కూడా మనతో కలిసి ఆయన కూడా సీఐ గారితో మాట్లాడడం జరిగింది ఫోన్లో. నేను వెళ్ళడం జరిగింది. అయితే సీఐ గారికి చెప్పాం, సార్ మేము రోడ్లు ఏం బ్లాక్ చేయమండి, దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి సార్ అని చెప్పేసి బతిమలాడితే ఓకే చేసుకోండి అని పర్మిషన్ ఇచ్చారనమాట. అయితే ఇంకా అది అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే, మన హోర్డింగ్స్ కావాలి కదా చూపించుకోవడానికి, మనం దేని గురించి అయితే టెట్ కావాలని, అలాగే నైంటీ డేస్ కావాలని, అలాగే మనకి ఏజ్ ఏజ్ పెంచాలని, అలాగే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్కి తగ్గించాలి అని, అలాగే రకరకాల ప్రాబ్లమ్స్తో మనం వెళ్తున్నాం కదా, అన్నీ కూడా నేను హోర్డింగ్స్ ప్రింట్ తీయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి రాజకీయాలంటే తెలియని రోజుల్లో ఒక గొప్ప వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి రావడం జరిగింది. ఆయనే నందమూరి తారక రామారావు, ఎన్టీఆర్. ఆయన వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్కి మనకి అసలు రాజకీయాలంటే ఏంటో తెలిసే. అసలు ఆయన వచ్చిన దగ్గర నుంచే మనం ఒక రూపాయికి రెండు రూపాయలకి రైస్ మనకు దొరకడం జరిగింది. ఆయన ఏకపక్ష నిర్ణయాలు అస్సలు తీసుకునేవాళ్ళు కాదంట. అప్పట్లో నందమూరి తారక రామారావు అనే గొప్ప వ్యక్తి అసలు ఏకపక్ష నిర్ణయాలు తీసుకునేవాడు కాదంట. అందరూ సలహా తీసుకొని ప్రజలకి మంచి మంచి జరగాలి, ప్రజలకి మంచి జరిగితేనే మనం బాగుంటామని చెప్పేసి ఆశించే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారు. ఆయన ఆయన గొప్ప వ్యక్తి, ఆయన మనవడు నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారికి కూడా ఆయన పైనుంచి ఆయన చెప్తే బాగుంటుందేమో. మనవడా నువ్వు టెట్ ఎగ్జామ్ పెట్టు, అలాగే వాళ్ళకి ఆటోమేటిక్గా నైంటీ డేస్ వస్తుంది, అలాగే ఏజ్ పెంచు, అలాగే వాళ్ళకున్న నార్మలైజేషన్ తీసేయి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన లోకేష్ గారికి చెప్తే ఎంత బాగుండో. ఏకపక్ష నిర్ణయాలు వద్దు, మనకి అది మంచిది కాదు, యాభై వేల ఓట్లు పోతాయి అని ఆ మహానుభావుడు లోకేష్ గారికి చెప్తే ఎంత బాగుండునో.